హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఆల్ మిక్స్డ్ శారీస్ అనమాట. అన్నీ వస్తాయండి. లేజర్ శారీస్ వస్తాయి, వర్క్ శారీస్ వస్తాయి, హెవీ హెవీ శారీస్ అన్నీ కూడా వస్తాయండి. ఇది చూసారా, పింక్ కలరు. పింక్ కలర్కి నెట్ వచ్చేసరికి ఇలా ప్యాచ్ ఇచ్చాడనమాట. ఓకే, శారీ మొత్తం కూడా పింక్ వస్తుంది. ఇలా నెట్తో ఇలా ప్యాచ్ ఇచ్చాడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి ఒకసారి కాస్ట్ కూడా చూడండి. ఇవన్నీ ఆల్ మిక్స్డ్ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను మీకు. చక్కగా బుక్ చేసుకోండి. ఇది మీకు శారీ మీరు మనం మెయింటైన్ చేయలేము అనుకుంటే యాక్చువల్ ఇది మనం లంగా జాకెట్ అయినా కుట్టించుకోవచ్చండి. లంగా కూడా సూపర్ ఉంటుంది. ఓకే, మీరు టైలర్స్ మీరు ఇంట్లో ఉంటే మాత్రం చక్కగా క్రిస్మస్కి కానీ పండగలకి చక్కగా ఇలాంటివి బుక్ చేసుకున్నారనుకోండి, మీకు వేలు బట్టి డ్రెస్సులు కొనాల్సిన అవసరం ఉండదండి. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి. పింక్ కలర్ అండి, మంచి బేబీ పింక్. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా ఇలా కట్ వర్క్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. చక్కగా బుక్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఉంటుందండి ఎక్స్ట్రా, ఖచ్చితంగా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఓకేనా? మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా లెహెంగాకి బాగుంటుందండి. ఇది వచ్చేసరికి లంగావోని సైడ్ లంగావోని లాగా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇది కట్ వర్క్ బార్డరు. ఇదంతా కూడా వర్కేనండి. ఇదంతా కూడా మనకు బ్రాసో స్టైల్ వస్తుంది. ఇదంతా స్టోన్స్ అనమాట. ఇది చూసారా, కింద బార్డర్ ఇలా వచ్చి మనకి వర్క్ వస్తుంది అనమాట శారీకి. లంగా లంగాకి సెట్ చేసుకోవచ్చు, అది ఓనీకి సెట్ చేసుకోవచ్చు అండి. లేదు లంగా ఓని శారీ సెట్ చేసుకు లంగా ఓని శారీలా కట్టుకుంటామంటే లంగా ఓని శారీ లాగైనా కట్టుకోవచ్చు. బాగుంది కదా ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కలర్లో కూడా లైట్ కలర్ అండి. బాగుంది, చాలా బాగుంది. హెవీగా ఉంది. లేస్ రాదండి మనం ఇచ్చే రేటుకి. ఓకేనా? చక్కగా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి ఈ శారీస్ ఏమి రావట్లేదు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఖచ్చితంగా. ఓకేనా? మిస్ అవ్వద్దు. ఇది శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ అండ్ శారీ మొత్తం కూడా వర్క్. ఇదంతా కూడా పళ్ళు. ఇది శారీ అండి. కట్చింగ్ నుంచి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఓకేనా? ఎవరికైనా పెట్టడానికి కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, శారీస్ అయితే సూపర్ ఉంటాయండి. లైక్లు చాలా తక్కువ వస్తున్నాయండి. లైక్ చేయండి మ్యామ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ఇంకా క్లియరెన్స్ సేల్ పెడతాను. చక్కగా మంచి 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 శారీస్ వస్తాయండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగుంటాయి. హెవీ హెవీ శారీస్ అండి. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్, ఫోర్టీన్ హండ్రెడ్ అలా అమ్మిన శారీస్ అండి. పదిహేను వందలు ఎక్కడ, ఫోర్టీన్ హండ్రెడ్ ఎక్కడండి? మీరు ఆలోచించండి. అది క్లియరెన్స్ సేల్ అంటే మరి అలా ఉంటుందండి. ఓకేనా? మీరు దీన్ని బట్టి ఆలోచించి చూసుకోండి. ఓకే, ఇది క్యాట్లాగ్ శారీస్ అండి. సెవెన్ హండ్రెడ్ అమ్మాము మేము ఇవి. చాలా బాగుంటుంది శారీ మొత్తం కూడా ఇలా బొబుల్స్ లాగా వచ్చి చాలా అసలు క్వాలిటీ అయితే చాలా హై హెవీ క్వాలిటీ లాగా వస్తుంది అనమాట. క్యాట్లాగ్ శారీస్ అంటేనే హెవీ వస్తాయండి. ఓకేనా? చక్కగా బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా, చాలా స్మూత్గా కూడా ఉంటుందండి శారీ. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం షిప్పింగ్ వేయాలండి. మేము చాలా క్లియరెన్స్ సేల్లో చాలా తక్కువ పెడతాం కదా, షిప్పింగ్తో కూడా అంటే అసలుకే నష్టంకి ఇస్తున్నప్పుడు ఇంక షిప్పింగ్ కూడా చేయాలంటే కష్టం అమ్మ, అందుకని. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా ట్యాగిల్స్ ఇలా వర్క్ వస్తుందండి. కల్నేత ఇది వచ్చేసరికి సరీ కాదు, పట్టే గుచ్చుకోవడం కానీ ఏది ఉండదు. మంచి ఆరెంజ్ కలరు, ఎక్సలెంట్ ఉందండి పీస్. మీకు బ్లౌజ్ చూపిస్తా చూడండి, రా సిల్క్లో బ్లౌజ్ ఇచ్చాడు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. షిప్పింగ్ అనేది ప్రతిదానికి ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాలండి. ఇది బ్లౌజ్ అండి, టిష్యూ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా కట్చింగ్లో కట్చింగ్ నుంచి వర్క్ వస్తుందండి ఇలాగా. చాలా బాగుంటుంది కదా, బాగుంది కదా. Sky blue organza, pure organza, చాలా పల్చగా ఉంటుంది కానీ శారీ కడితే చాలా బాగుంటుందండి. ఇదంతా వర్క్ వచ్చింది కదా, ఆ తర్వాత నుంచి ఇలా వస్తుందండి వర్క్. మంచి స్కై బ్లూ. ఓకే, చాలా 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 బాగుందండి శారీ అయితే సూపర్ ఉంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇది నెట్ అండి, నెట్ మీద ఆల్ ఓవర్ నెట్, మొత్తం నెట్టే వస్తుంది, వర్క్ వస్తుందండి, హెవీగా వర్క్ వస్తుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
అసలు లెహంగా కుట్టిస్తే సూపర్ ఉంటుందండి ఇది. కలర్ వచ్చేసరికి మంచి డిసెంబర్ రంగు బాగుంది. బార్డర్ కానీ మొత్తం బాగుంది. ఆల్ ఓవర్ వస్తుందండి. టూ లెహంగాలు వస్తాయి. ఎందుకంటే ఇందులో వేరే కలర్ అనేది లేదు కదా, ఆప్షన్ లేదు కాబట్టి ప్రాబ్లమే లేదండి. ఇంకా చక్కగా మనం బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఉంటుందండి ఎగస్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, వీడియో చూస్తే మాత్రం అసలు మిస్ అవ్వరు శారీస్ని. శారీస్ అయితే అంతా బాగున్నాయి. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. పింక్ కలర్ బార్డర్ ఇస్తాడు. చాలా హెవీగా ఉంటుందండి శారీ కూడా. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ అయితే మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సూపర్ ఉందండి శారీ. దీని అడ్రస్ రాయమ్మా, అడ్రస్. ఇది శారీ మొత్తం, ఇది కూడా క్యాట్లాగ్ శారీయేనండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది లంగావోణి స్టైల్ లాగా వస్తుంది. ఓకే,
నెంబర్ లేదే బుక్ గాంధీ అని అంటావా?
ఇది బ్లౌజ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఖచ్చితంగా. పళ్ళు, శారీ మంచి blue and mustard colour, super ఉంది కదా కలరు, చాలా బాగుందండి. ఇప్పుడు చూపించే వీడియోలో శారీస్ అన్నీ కూడా ఫ్రెష్వేనండి, కాకపోతే క్లియరెన్స్ సేల్లో పెట్టాను. ఓకేనా? బాగుంటుందండి శారీ. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Thank you అండి.